KHAMMAM నగరంలో శనివారం కేథలిక్ ఎస్సీ బీసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కలెక్టర్ ఆఫీస్ ఎదుట ప్రార్థనతో నిరసన తెలియజేశారు. దళితులు, సిక్కు, జైన, బౌద్ధ మతం తీసుకున్న వారికి ఎస్సీ హోదా ఉందని పంతొమ్మిది వందల యాభై రాష్ట్రపతి పేర మూడు ఉత్తర్వుల ద్వారా క్రైస్తవ మతం తీసుకున్న వారికి ఎస్సీ హోదా లేదని అనడం ద్వారా రాజ్యాంగం ప్రసాదించిన మత స్వేచ్ఛ హక్కులకు భంగం కలుగుతుందన్నారు. మాది న్యాయబద్ధమైన పోరాటమని అందరూ సహకరించాలన్నారు. భారతదేశంలో అన్ని మతాలకు ప్రాధాన్యత ఉంటుందని మేము భావిస్తున్నామని పేర్కొన్నారు.
మీకందరికి కూడా ఈరోజు ఒక వింతగా ఉండవచ్చు, ఏంటి ఈ నిరసన దినం, దేనికోసం ఈ యొక్క రోజును వీళ్ళు క్రైస్తవులు వచ్చి చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి. షెడ్యూల్డ్ కులాల క్రైస్తవులకి, షెడ్యూల్డ్ కులాల ముస్లింలకి భారత రాజ్యాంగం ఏర్పాటు చేసినటువంటి, కల్పించినటువంటి రాయితీలు ఇవ్వట్లేదు. ఎందుకనంటే అది కేవలం మతపరమైనటువంటి అన్యాయం, దురాక్రమణ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మతం క్రైస్తవం కానీ ఇస్లాం కానీ భారతదేశంలో అభివృద్ధి కాకూడదు అన్నటువంటి ఒక దురుద్దేశంతోనే కొంతమంది పెద్దలంతా కలిసి వచ్చి ఈ విధంగా ఈ షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి వారికి ఈ రాయితీలు ఇవ్వకపోతే వాళ్ళు క్రైస్తవులు కారు, ముస్లింలు కారు అని చెప్పి. మరి దేనికోసమో ముందు బౌద్ధులకు ఇచ్చారు, తర్వాత జైనులకి ఇచ్చారు, సిక్కులకు ఇచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ ఇచ్చినప్పుడు వీళ్ళకి గాంగ ఎందుకు ఇవ్వకూడదు అంటే వాటికి భావ సారూప్యం కలిగినటువంటి మతాలు కాబట్టి వాళ్ళకి ఇచ్చింది. డెబ్భై నాలుగు సంవత్సరాలుగా భారతదేశంలో ఈ అన్యాయాన్ని ఎదుర్కొంటూ పోరాడుతూ ఉన్నటువంటి ఈ సంఘానికి భారత ప్రభుత్వం కనీసం సరే మేము చూస్తామన్నటువంటిది కూడా జవాబు చెప్పకుండా ఈ విధంగానే తత్సారం చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉంది. కమిషన్లు వేస్తూనే ఉంది. కానీ రంగనాథ్ మిశ్రా లాంటి కమిషన్లు వీళ్లకు మతపరమైనటువంటి మైనారిటీలకు ఖచ్చితంగా వారి రాయితీలు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినా కానీ మన వాళ్ళు దాన్ని పట్టించుకోవట్లేదు. మళ్ళా ఇప్పుడు బాలకృష్ణన్ కమిషన్ వేశారు. ఆయన చీఫ్ జస్ జస్టిస్గా జ జడ్జిగా ఉన్నప్పుడే ఈ ఇటువంటి వాటికి వ్యతిరేకం. మళ్ళీ ఆయన్ను ఒక కమిషన్ చైర్మన్గా వేస్తే ఆయన ఎటువంటి న్యాయాన్ని ఈ అణగారిన జనానికి తీసుకొస్తారు అని చెప్పి కూడా మేము ఈరోజు ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీడియా సభ్యులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అన్ని మతస్థుల వాళ్ళు, కులస్తుల వాళ్ళు కూడా ఈ న్యాయమైనటువంటి పోరాటానికి మద్దతు తెలిపి భారతదేశం.
డిమాండ్ని ఆ రోజుల్లో ఏలూరులో పెద్ద కార్యక్రమం చేపట్టినప్పుడు మన పాత కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టాం. ఆ రోజు నేను కూడా అందులో పార్టిసిపేట్ చేశాను, నైంటీ ఫోర్ I think. అప్పటి నుంచి కూడా మనం అందరం దళితులందరం ఏకమై పోరాటం చేస్తూ ఉన్నాం. మనం అందరినీ ఎస్సీ కేటగిరీలో ఉంచాలి, వాళ్ళకి రావాల్సిన ఇవి అన్నీ అందాలి అని ఆ రోజు నుంచి కూడా పోరాటం చేస్తున్నాం. కానీ ప్రభుత్వం పెడచెవిన పెడుతూ వస్తూ ఉంది. గత ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎన్నో మెమరాండంలు ఎన్నో విధాలుగా ఆయన్ని అడగడం జరిగింది. ఆయన చేస్తాను అనడం జరిగింది, కానీ ఆయన కాలం చేశారు. దాని తర్వాత దాన్ని మరుగున పడే మరుగున పడిపోయింది ఆ విషయం. కాబట్టి ఈరోజు ఇనిషియేషన్గా తీసుకొని బిషప్ తండ్రి గారు ఏదైతే కార్యక్రమాన్ని చేపట్టారో ఈ సమాజ శ్రేయస్సు కోసం క్రిస్టియన్స్ ప్రతి అంతకుముందు కూడా మన స్వతంత్రోద్యమంలో కూడా స్వతంత్రోద్యమంలో వాళ్ళ భూమికి ఎంతో ఇంపార్టెంట్ భూమిక ఉంది. ప్రతి ఒక్కళ్ళం మనం శ్రమపడ్డాం స్వతంత్రోద్యమంలో. కాబట్టి భారతదేశానికి అతీతమైన మతం కాదు మనం, భారతదేశంలో ఇంక్లూడ్ అయిన మతం మంది. మనల్ని హక్కును చేర్చుకున్నారు. ఈరోజు రాజకీయంగా కానీ, ఈరోజు చదువుల పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ అంతో ఇంతో రిజర్వేషన్స్ మనం అనుభవిస్తున్నాం అంటే ఆ రిజర్వేషన్స్ మనం అనుభవించడానికి గల కారణం, మనకు ఆ ఎడ్యుకేషన్ వచ్చి ఉండడానికి గల కారణం క్రిస్టియానిటీ అనేది మనం మర్చిపోకూడదు. మనం మన అనువనువున గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే క్రిస్టియానిటీ మనకు బలాన్ని ఇచ్చింది, క్రిస్టియానిటీ మనకు బతుకునిచ్చింది, క్రిస్టియానిటీ మనకి జీవితాన్ని ఇచ్చింది, ఈ సమాజంలో గౌరవాన్ని ఇచ్చింది. అలాంటి క్రిస్టియానిటీని మనం మనం అవలంబిస్తూ అలాంటి మనకి రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు కానీ వాటికి అనుబంధించినవి కానీ చదువు పరంగా అభివృద్ధి చెంది వాటిని ఆకలింపు చేసుకొని వాటిని మనం అలవర్చుకొని సమాజంలో అభివృద్ధి చెందడానికి కారణభూతులమైన అలాంటి క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి మనల్ని వేరు చేయాలని, లేకుంటే క్రిస్టియానిటీలో పోతే మీరు దళితుల కిందకి రారు, ఎస్సీ రిజర్వేషన్స్ మీకు వర్తించవు అనే వరస్ట్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు, వరస్ట్ విధానాల్ని చేపడతా ఉన్నారు. కాబట్టి రాజ్యాంగంలో ఉన్న ఇలాంటి చిన్న చిన్న పొరపేచాలని దయచేసి పెద్దలందరూ కూడా గమనించి వాటిని ఎట్టి పరిస్థితుల్లో మార్చాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన విలేకరులకి, పాస్టర్స్కి, పెద్దలందరికీ నా నమస్కారాలు. Thank you.
జాతీయ నిరసన దినం షెడ్యూల్ కులాల జాబితాను భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ కులంలో కొనసాగుతున్న ఎవరైతే క్రిస్టియానిటీ తీసుకున్నారో, ఎవరైతే ముస్లిం మతంలోకి వచ్చినటువంటి దళితులు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ హోదా కల్పించాలనే యొక్క ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ మనమంతా సమావేశమయ్యాం. మిత్రులారా, మనము ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎన్నో దశాబ్దాలుగా, ఎంతో కాలంగా ఎస్సీ హోదాకి నోచుకోనటువంటి ఈ దళితులు ఇంకా చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు ఎప్పటి నుంచో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, ఎన్నో కమిషన్లు వేశారు, ఎన్నో మెమొరాండంలు ఇచ్చారు. అయినా కానీ అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందంగా ఉన్నది. దీని మీద ఎలాంటి రియాక్షన్ లేదు. భారత ప్రభుత్వం మరి మన యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి రాకముందు వివక్ష, ఒక చిన్న ఒక రెండు నిమిషాలు ఆ యొక్క విషయం చెప్ప చెప్పాలనుకున్నాను, ఎందుకంటే దీని లింక్ ఉంది కాబట్టి చెప్పాలని తప్పదు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ గారు లండన్ వెళ్తారు.
కార్యక్రమం ఉంది, సభా కార్యక్రమం ఉంది.
అంబేద్కర్ గారితో పాటు మన భారతదేశం నుంచి మహాత్మా గాంధీ, ముస్లిం తరపున జిన్నా గారు, మన దళితుల తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఈ ముగ్గురుగా కూడా అక్కడ లండన్ మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తారు.
తండ్రి గారిని వదిలిపెట్టి ఈ వరుసలో మాట్లాడాలి. మాట్లాడాలి. అంటే అలాగా ఫాదర్ ఇది లగ్గు ఉందన్నమాట అన్నారు.
చాలా డిస్కషన్ జరుగుతాయి, చాలా టైం అయిపోయింది.
తర్వాత ఆయన పెట్టింది.
అందరుగా కూడా విశ్రాంతి కోసం అని చెప్పేసి ఆయా లాడ్జిల్లో లేదా వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి స్థలాల్లో వెళ్ళి పడుకుంటారు. అయితే లండన్లో ఉన్నటువంటి విలేకరులు, రిపోర్టర్స్ ఏం చేస్తారంటే, సరే మీటింగ్ అయిపోయింది.
అని అనేక రకాలుగా ఇండియాలో, భారతదేశంలో అనేక సార్లు ఈ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. రియల్ ఫ్యాక్ట్ ఏంటి అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ninety nine percent Christians, Dalits and tribes. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి మెయిన్ విషయం. మనం పోరాటకపోతే పోరాటం చేయకపోతే మన హక్కులు మనకు రావు. అది ఫాదర్ రాజు గారు ముందే చెప్పి ఉన్నారు. ప్రతి మనకి న్యాయం జరగాలి అంటే పోరాటం జరగాలి. అయితే ప్రసాద్ గారు చెప్పారు తెలుగు. అయితే
ఇద్దరు మీడియా వాళ్ళు ఉన్నారు,
నేను మొన్ననే క్యానన్ లాయర్స్ మీటింగ్కి ఏలూరులో మేమందరం కూడా గ్యాదర్ అయ్యాము.
బిషప్ గారు
ఈ విషయం కూడా మేము చర్చకు తీసుకొని వచ్చాము.
మీడియా వాళ్ళు మీ ఏదైతే అయిపోయింది అయిపోయింది ఓకే, మాట్లాడుతున్నారు కదా.
అయితే అనేక సంవత్సరాల నుండి, నెక్స్ట్ ఇయర్ నాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జూబిలీ, అప్పటి మొదటి నుండి కూడా మేము ఈ ప్రజెంటేషన్ చేస్తున్నాం.
ఓకే. వాళ్ళు అందరికి తీసుకోవాల్సిన అవసరం లేదు. బిషప్ గారిది ఒక ఇద్దరు లే పర్సన్స్ చాలు.
దళితులని
అన్ని ఎందుకు మనకి?
అంటే దళిత్ క్రిస్టియన్స్కి మాకు ఎస్సీ హోదా ఇవ్వాలి అని ఎన్నోసార్లు మెమరాండం చీఫ్ మినిస్టర్కి ప్రజెంట్ చేయటం, అనేక సార్లు ప్రతి సంవత్సరం ఎప్పుడు ఈ విధంగా మూమెంట్ వస్తే ఆ విధంగా జరుగుతూనే ఉన్నది.
వాళ్ళకి జస్ట్ దీని తర్వాత ప్రెస్ మీట్. రాజు ఫాదర్, రాజు ఫాదర్. మరి అందరు వచ్చారా? మళ్ళీ మళ్ళీ ప్రసాద్ ఒకళ్ళు వస్తారు. ఆ, అందరు వచ్చారా?
ఇండియన్ క్యానన్ లాయర్ సొసైటీ ప్రకారం గారికి, Reverend fathers, Reverend sisters and teachers and all Christian community of Dalits and others.
పంతొమ్మిదిన్నర అయిపోయింది.
Prasad గారు విపులంగా క్లియర్గా మాట్లాడారు.